అక్టోబర్ మాసంలో ఒకటవ తారీఖు బుధవారం మహానవమి. ఇది చాలా ముఖ్యమైనటువంటి పండుగ. ఈ మహానవమి రోజున సువాసిని పూజ చేస్తాం. తర్వాత ఆయుధాలను పూజిస్తాం. ఆయుధాలు మనకు చాలా ముఖ్యమైనటువంటివి. అమ్మవారికి సంబంధించినటువంటి ఆయుధాలను, మనము నిత్యం కూడాను వాడుకునేటువంటి వస్తువులను, వాహనములను, వాహన పూజ ముఖ్యంగా మనము ఈ మహర్నవమి రోజున చేస్తాం. అలాంటిది ఈ ఒకటో తారీఖు నాడు వస్తుంది. ఇక రెండు అక్టోబర్ గురువారం విజయదశమి, దసరా పండుగను మనము జరుపుకుంటున్నాం. ఈ దసరా పండుగ చాలా ముఖ్యమైనటువంటి పండుగ. భారతీయ సాంప్రదాయంలో, సనాతన ధర్మంలో దసరా అనేటువంటిది ఒక ఉత్కృష్టమైనటువంటి పండుగగా మనము దీన్ని భావిస్తాం. ఈ దసరా పండుగ రోజున అపరాజితాదేవిని పూజిస్తాం. అంటే ఆ అపరాజితాదేవిని పూజించడం మూలకంగా మనము చేపట్టేటువంటి కార్యక్రమాలు అన్నీ కూడాను సకాలంలో పూర్తి కావడానికి, ఆటంకాలు లేకుండా ఉండడానికి, అపజయము లేకుండా ఉండడానికి అపరాజిత, పరాజిత, అపరాజిత. అపరాజిత అనేటువంటిది ఒక అమ్మవారి యొక్క స్వరూపం. కాబట్టి అలాంటి అమ్మవారిని మనం పూజించడం మూలకంగా మనకు జయము కలుగుతుంది అనేటువంటిది మనకు శాస్త్రం చెప్తుంది. ముఖ్యంగా ఈ విజయదశమి రోజున మనం ఏం చేస్తాం? సీమోల్లంఘనము అంటే మనము ఉంటున్నటువంటి ఊరుకు ఈశాన్య ప్రాంతానికి వెళ్ళి అక్కడ శమీ వృక్షానికి పూజ చేస్తాం. ఆ శమీ వృక్ష పూజ, సీమోల్లంఘనము అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి ప్రక్రియ ఈ రోజున. అంటే ఉన్న చోటన మనం చేయకుండా సీమోల్లంఘనము అనంటే మనం ఉన్నటువంటి ప్రాంతం నుండి ఈశాన్య ప్రాంతానికి వెళ్ళి అక్కడ శమీ వృక్షాన్ని మనము పెట్టుకొని శమీ వృక్షానికి పూజ చేస్తాం. ఆ శమీ వృక్ష పూజతో మనకు విజయము చేకూరుతుంది అనేటువంటిది మనకు శాస్త్రం చెప్తుంది. అదేవిధంగా దసరా రోజున ముఖ్యంగా రాజులకు పట్టాభిషేకం చేస్తాం. అంటే రాజరికము ఈ రోజులలో లేకపోయినప్పటికీ ఆ రాజుగా భావించేటువంటి వాళ్లను మనము గౌరవిస్తాము, సత్కరిస్తాం, వాళ్లను పూజిస్తాం ఈ రోజున. ఇక మూడు అక్టోబర్ శుక్రవారం సర్వేషాం పాపాంకుశ ఏకాదశి. అంటే అందరికీ కూడాను, అందరికీ అనంటే స్మార్త వైష్ణవ మధ్వ సాంప్రదాయాలను ఆచరిస్తున్నటువంటి అందరికీ కూడాను పాపాంకుశ ఏకాదశి. ఇక నాలుగవ తారీఖు అక్టోబర్ మాసం శనివారం రోజున శని ప్రదోషమి ఉంది. ఈ శని ప్రదోషం రోజున అందరూ కూడాను ఆ శని ప్రీత్యర్థమై నవగ్రహ దేవాలయానికి వెళ్ళడము, శని స్తోత్ర పారాయణం చేయడము, శివాలయానికి వెళ్ళడం మూలకంగా మీకు మంచి జరుగుతుంది. తర్వాత ఇదే రోజున క్షీరదానము కూడాను చెప్పినారు. క్షీరదానం చేసినట్టయితే మీకు సత్ఫలితాలు కలుగుతాయి. దాన ఫలము క్షీర దానం మూలకంగా అత్యంతమైనటువంటి మీకు ఒక పుణ్య ఫలము వస్తుంది అనేటువంటిది శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఈ రోజున అంటే క్షీరదానం చేసి ద్విదళాన్ని వ్రతంగా మనం ప్రారంభిస్తాం. అంటే ద్విదళ వ్రతము అనంటే ద్విదళ వర్జ్యం అన్నమాట. ఈ రోజు నుండి గృహస్థులు చాతుర్మాస్యం లోపల ఆ ద్విదళ వ్రతము అనంటే, ద్విదళము అనంటే పప్పు దినుసులు అవి తినకుండా ఒక నెల రోజులు భోజనం చేస్తారన్నమాట ఆ వ్రతము. ఇక దాని తర్వాత ఆరవ తారీఖు అక్టోబర్ నెల సోమవారం కోజాగరి పూర్ణిమ, కౌముది పూజ. ఈ కోజాగిరి పూర్ణిమ రోజున ఏం చేయాలి? కౌముది పూజ. కౌముది అంటే వెన్నెల, చంద్రుణ్ణి పూజించాలి. ఆ చంద్రుడి ద్వారా వచ్చేటువంటి వెన్నెల అనేటువంటిది మనకు మానవాళికి ఆహ్లాదాన్ని, ఆనందాన్ని, సంతోషాన్ని ఇచ్చేటువంటిది. కాబట్టి ఆ చంద్రుడి యొక్క అనుగ్రహం కూడా మానవాళికి కావాలి. సూర్యుడి యొక్క అనుగ్రహం ఎంత అవసరమో చంద్రుడి యొక్క అనుగ్రహం కూడాను అంత అవసరము. మానసికంగా మనము ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండడానికి ఈ కోజాగిరి పూర్ణిమ ఆ రోజు వచ్చేటువంటి ఆ చంద్రునికి చంద్రుడికి సంబంధించినటువంటి వెన్నెలను మనము పూజించడము చాలా మనకు శ్రేయస్కరమైనటువంటి విషయం అని శాస్త్రం చెప్తుంది. ఇదే రోజున ఆకాశంలో దీపాలు వెలిగిస్తారు, అంటే దీపోత్సవం చేస్తారు. జ్వాలా తోరణము అంటే తోరణాలు కడుతూ ఉంటారు ఇంటి చుట్టూ దేవాలయాలలో. కాబట్టి ఇవన్నీ కూడాను కోజాగిరి పూర్ణిమ సంబంధించినటువంటిది. ఏడవ తారీఖు మంగళవారం వాల్మీకి జయంతి. వాల్మీకి మహర్షి మనకు వాంగ్మయాన్ని అందించినటువంటి ఒక మహర్షి కాబట్టి ఆయనను దృష్టిలో పెట్టుకొని వాల్మీకి పూజ చేయడము, గురువులను సత్కరించడము ఈ పౌర్ణిమ రోజున చేయాలి. ఈ పౌర్ణిమతో కార్తీక స్నానాలు కూడాను ప్రారంభమవుతాయి. కాబట్టి కార్తీక స్నానాలు కూడాను ఈ పౌర్ణిమ ఏడవ తారీఖు నుండి అందరూ చేస్తుంటారు, అది ఆచరించాలి. ఇక పదవ తారీఖు నాడు సంకష్టహర చతుర్థి, పది అక్టోబర్ శుక్రవారం రోజున సంకష్టహర చతుర్థి. అన్ని సంకటాలను కష్టాలను హరించేటువంటి చతుర్థి. ఈ చతుర్థి తిథికి అధిష్టాన దేవత గణపతి. కాబట్టి ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించడం మూలకంగా ఆ గణపతి యొక్క, వినాయకుడి యొక్క అనుగ్రహం మనకు లభిస్తుంది. సంకటాలు లేకుండా ఉంటాయి, ప్రారంభించినటువంటి పనుల లోపల ఆటంకాలు లేకుండా ఉంటాయి. అయితే ఈరోజు సంకష్టహర చతుర్థి రోజున ఉదయం నుండి మీకు వీలైన సమయం లోపల గణపతి దేవాలయానికి వెళ్ళి గణపతిని మీరు అభిషేకం చేయండి, పూజించండి. సాయంత్రం వరకు అంటే చంద్రోదయము రాత్రి ఈ రోజున ఎనిమిది ముప్పై ఆరు నిమిషములకు ఉంది కనుక ఎనిమిది ముప్పై ఆరు నిమిషముల వరకు ఉపవాసం ఉండి పాలు పళ్ళు తిని సాయంత్రం మీరు పారణ చేయాలి. అంటే మళ్ళీ సాయంకాలము ఆరు ముప్పై ఆరు తర్వాత ఆ గణపతిని స్మరించి పూజించి అప్పుడు భోజనం చేయవచ్చును. ఇది ఈ సంకష్టహార చతుర్థి వ్రత విధానము. ఇది చేసినట్టయితే మీకు ఆటంకాలు లేకుండా ఉంటాయి. తప్పకుండా మీరు ఈ సంకష్టహార చతుర్థి వ్రతాన్ని ఆచరించండి. ఇక దాని తర్వాత మళ్ళీ పదిహేడవ తారీఖు శుక్రవారం సర్వేషాం రమా ఏకాదశి. ఈ ఏకాదశి పాటించడం మూలకంగా మీకు ఆ లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇక పద్దెనిమిదవ తారీఖు అక్టోబర్ శనివారం ధనత్రయోదశి మధ్యాహ్నం పన్నెండు ఇరవైకి ప్రారంభమవుతుంది. తెల్లవారితే పంతొమ్మిది అక్టోబర్ ఆదివారం రోజున మధ్యాహ్నం ఒకటి యాభై రెండు వరకు ఉంటుంది. ఈ ధనత్రయోదశి రోజున ముఖ్యంగా ధన్వంతరి జయంతి అని అంటారు. ధన్వంతరి ఇది మనకు ఆయుర్వేదం ప్రకారంగా ఒక వైద్యుడు, దేవతలకు వైద్యుడు అన్నమాట. కాబట్టి ఈ ధన్వంతరి జయంతి రోజున ధన్వంతరి పూజ చేయడం మూలకంగా మనకు వ్యాధులు దూరం అవుతాయి, వ్యాధులు రాకుండా ఉంటాయి, అరిష్టం లేకుండా ఉంటుంది అనేటువంటిది ఒక పక్కన ఉంది. అంతేకాకుండా ధనత్రయోదశి రోజున ఏదైనా విలువైనటువంటి వస్తువులను కొనడం మూలకంగా మనకు లక్ష్మీ అమ్మవారి యొక్క కటాక్షం కలుగుతుంది అని శాస్త్రం చెప్తుంది. దీన్ని ధన్తేరస్ అని కూడా అంటారు. ఈ రోజున మనకు సహజంగా ప్రపంచంలో, మన దేశంలో, మన ప్రాంతంలో అందరి కూడాను ముఖ్యమైనటువంటి విలువైనటువంటి వస్తువు బంగారము, వెండి, నగలు ఇలాంటివి కొనడం మూలకంగా లక్ష్మీ అమ్మవారిని మన ఇంటికి ఆహ్వానించినట్టుగా ఉంటుంది కనుక తప్పకుండా వీలైతే, మీకు అనుకూలమైతే ఈ రోజున ఏవైనా విలువైనటువంటి వస్తువులను కొనుక్కోండి. ఇక ఇరవై అక్టోబర్ సోమవారం నరక చతుర్దశి, నరకాసురుణ్ణి వధించినటువంటి దినం. ఆ దినాన్ని మనము ఒక పండుగగా, వేడుకగా మనం సంభ్రమంతో జరుపుకుంటాము. మొట్టమొదలు ఈ నరక చతుర్దశి రోజున సూర్యోదయాత్ పూర్వము తైలాభ్యంగ స్నానం చేయాలి. అంటే నూనె పెట్టుకొని స్నానం చేయాలి. ఉదయం పూట ఐదు నలభై ఐదు నిమిషములకు తైలాభ్యంగ స్నానం చేసి దాని తర్వాత మళ్ళీ దీపావళి అమావాస్య కూడాను ఇదే రోజున గనక సాయంకాలము మహాలక్ష్మి పూజ చేసుకోవాలి. ఈ మహాలక్ష్మికి సంబంధించినటువంటి పూజా సమయం కూడాను మీకు తెలియజేస్తాను. సాయంత్రం ఐదు యాభై ఒకటి నుండి ఎనిమిది యాభై ఐదు వరకు ఒక మంచి సమయము మహాలక్ష్మి పూజ చేసుకోవడానికి. తర్వాత రాత్రి తొమ్మిది యాభై ఏడు నుండి పది యాభై తొమ్మిది వరకు కూడాను ఒక సమయం ఉంది. ఈ సమయంలో అమ్మవారిని పూజించినట్టయితే ఆ మహాలక్ష్మి యొక్క కటాక్షంతో మీకు మంచి జరుగుతుంది, అనుకున్న పనులు నెరవేరుతాయి. ఇక తెల్లవారితే ఇరవై ఒకటి అక్టోబర్ మంగళవారం కేదార గౌరీ వ్రతం, దర్శ అమావాస్య అవుతుంది. ఇక ఇరవై రెండు అక్టోబర్ బలి ప్రతిపద. ఇది గుజరాతీ వాళ్లకు ఉగాది అన్నమాట. ఈరోజు వాళ్లకు కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. బలి ప్రతిపద రోజున అభ్యంగ స్నానం చేస్తాం. ఇక ఇరవై మూడవ తారీఖు అక్టోబర్ మాసం గురువారం రోజున యమద్వితీయ. యమద్వితీయ కూడాను మన సాంప్రదాయం ప్రకారంగా చాలా ముఖ్యమైనటువంటి పండుగ. దీన్ని ఈ రోజున మనం ఏం చేయాలి యమద్వితీయ రాజు రోజున అనంటే భగినీ హస్తభోజనం అనేటువంటిది ముఖ్యంగా ఉంది. దీన్ని బాబీజ్ అంటారు మహారాష్ట్ర వాసులు. భగినీ హస్తభోజనం అనంటే తోడబుట్టిన వాళ్ళు, అక్కలు కానివ్వండి, చెల్లెళ్ళు కానివ్వండి, అక్కలు చెల్లెళ్ళతో మనం సమానంగా చూస్తున్నటువంటి వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళి వాళ్ళతో వంట చేయించుకొని మనము వాళ్ళ ద్వారా వాళ్ళు వడ్డించిన తర్వాత మనం తినడం మూలకంగా మనకు ఒక ఆప్యాయత, ప్రేమ, అనురాగాలు పెరుగుతాయి అనేటువంటిది ఈ రోజున శాస్త్రంలో చెప్పబడి ఉంది. కాబట్టి ఈ భగినీ హస్త భోజనము ఆచరించండి యమద్వితీయ రోజున. ఇక తర్వాత ఇరవై ఐదు అక్టోబర్ నాగుల చవితి, ఇరవై ఆరు అక్టోబర్ నాగుల పంచమి, మళ్ళీ ముప్పైవ తారీఖు అక్షయ నవమి. ఇవి ముఖ్యమైనటువంటి పండుగలు ఈ మాసంలో ఉన్నాయి. ఈ పండుగలను కూడాను దృష్టిలో పెట్టుకొని ప్రతి విషయం కూడాను, ప్రతి పండుగ కూడాను మనకు ఋషులు దర్శించి మన కొరకు, మన శ్రేయస్సు కొరకు, మన జీవితం సుఖమయంగా జరగడానికి వాళ్ళు ఏర్పాటు చేసినటువంటివి. కాబట్టి వీటిని, ఈ పండుగలను, ఆ పండుగలలో ఉన్నటువంటి ఆంతర్యాన్ని, ఇతిహాసాన్ని తెలుసుకొని వాటిని ఆచరించడం మూలకంగా మీకు జీవితంలో మంచి ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా మీరు ఈ పండుగలను ఆచరించినట్టయితే మీ పిల్లలకు కూడాను ఈ పండుగల విషయం తెలుస్తుంది. మన సనాతన ధర్మాన్ని కాపాడిన వాళ్ళము అవుతాము. కాబట్టి తప్పకుండా పండుగను ఏదో గుడ్డిగా మనము జరుపుకోకుండా పండుగ వెనుక ఉన్నటువంటి ప్రాతినిధ్యాన్ని, చరిత్రను, ఇతిహాసాన్ని మీరు క్షుణ్ణంగా తెలుసుకున్నట్టయితే మీరు మళ్ళీ పిల్లలకు చెప్పడానికి అవకాశం ఉంటుంది. మీరు చేయడము, మీరు చేస్తూ ఉన్నప్పుడు పిల్లలు చూడడం కూడాను చాలా ముఖ్యమైనటువంటిది. అంతేకాకుండా ఆ పండుగ విషయంలో ఉన్నటువంటి చరిత్ర అది పిల్లలకు చెప్పడం మూలకంగా ఒక లైనేజ్ అనేది ఏర్పడుతుంది. సనాతన ధర్మం అనేటువంటిది స్థిరస్థాయిగా ఉంటుంది ఈ ప్రపంచంలో. కాబట్టి పండుగలను ఆచరించండి, సుఖమయమైనటువంటి జీవితాన్ని గడపండి. శుభం.